ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అలాగే ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామములండి. లక్ష్మి నా పేరు. చక్కగా పత్రిజీ దగ్గర నుంచి మనం నేర్చుకున్నాము. గురుగారు ఎప్పుడు లేడీస్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసేవారు. ఎందుకంటే ఒక్క ఇంట్లో ఒక్క స్త్రీ శక్తివంతురాలై సత్యాన్ని తెలుసుకుంటే తన ఫ్యామిలీని అంతా కూడా మార్చుకునే శక్తి స్త్రీలకు విశేషంగా ఉంది. ఆ సంగతి గురువుగారు మనకి గ్రహించి చెప్పడం జరిగింది. అలాగే ధ్యాన మాతృత్వము ప్రతి లేడీ కూడా ఆ స్పిరిచ్యువల్ పేరెంటింగ్ అనేది తెలుసుకొని పిల్లల్ని పెంచేటప్పుడే ఫస్ట్ నుంచే వాళ్ళని అద్భుతంగా పెంచితే మనం ఇప్పుడు ఎన్నో స్కూల్స్లో కూడా వైజాగ్ చుట్టుపక్కల అంతా ఎక్కువగా స్కూల్స్ మీద పెట్టడం జరిగింది. స్కూల్ కాలేజీల్లో ఆ టీనేజ్ పిల్లలకి ఎక్కువగా ధ్యానం చెప్పడం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ప్రతి ఒక్క మహిళ అందరూ కూడా మన ఇంటి దగ్గర ఉన్న ఒక్క దగ్గరలో ఉన్న స్కూల్ని మనం తీసుకున్నామంటే చక్కగా ఒక మూడు నెలలు ఒక స్కూలుకు వెళ్తే అద్భుతంగా ఆ స్కూల్ విద్యార్థులంతా ధ్యానులు అవుతారు. అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా వాళ్ళు చెప్పుకుంటారు. సో ప్రతి ఒక్కరమి చక్కగా ఈ స్కూల్లో ప్రాజెక్టును అందరమీ తీసుకుందామండి. Thank you, thank you అండి.